ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. 12వ శ్లోకం. కాంక్షంతః కర్మాణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజా. ఫలితమును కోరి కర్మలు చేసే మానవులు ఈ ప్రపంచములో వివిధములైన దేవతామూర్తులను ఆరాధిస్తుంటారు. ఎందుకంటే ఆ దేవతామూర్తులను ఆరాధిస్తే వారికి తొందరగా ఫలితములు లభిస్తాయని. ఈ లోకంలో ప్రతివారు ఏదో ఒక ఫలితమును ఆశించి కర్మలు చేస్తారు. వివిధములైన దేవతలను, దేవతామూర్తులను కూడా పూజిస్తారు. ఆ ప్రకారంగా వివిధ దేవతామూర్తులను పూజించటం వలన వారు చేసిన కర్మలకు ఫలితం త్వరగా కలుగుతుంది. కొంతమంది నిరాకారుడను నిర్వికల్పుడను అయిన నన్ను ధ్యానిస్తుంటారు. వారిని కూడా వారి వారి కర్మలను అనుసరించి అనుగ్రహిస్తుంటాను. ఈ ప్రకారంగా మానవులు వివిధములైన పద్ధతులలో, రీతులలో, వివిధ దేవతామూర్తుల రూపములలో నన్ను పూజించి ఆరాధించి తగిన ఫలములను పొందుతూ ఉంటారు. ఎవరు ఏ రీతిగా ఏ రూపములో నన్ను ఆరాధించినా వారికి తగిన ఫలములను నేను ఇస్తూ ఉంటాను. కానీ మానవులు నన్ను ఏ విధంగా ఏ రూపంతో పూజించినా వారు కోరే కోరికలు సిద్ధిస్తే కలిగే సంతోషమును లభించింది పోతుందేమో అని భయము సిద్ధించకపోతే కలిగే కోపమును విడిచిపెట్టి ధర్మబుద్ధితో నిష్కల్మ హృదయంతో నన్ను పూజించాలి. మానవులు మొదట వివిధ రూపములతో ఆరాధించి క్రమక్రమేణా ఇంద్రియములను మనస్సును జయించి కామములను పక్కన పెట్టి నిష్కామ కర్మలు ఆచరిస్తూ నిశ్చయాత్మక బుద్ధి కలిగి నన్ను ఆరాధిస్తే తుదకు వారు నన్నే చేరుకుంటారు. ఇది పరమాత్మను పూజించే విధానము. సాధారణంగా మానవులు తమకు దుఃఖాలు కష్టాలు పోవాలని, సుఖాలు కలగాలని వివిధ దేవతామూర్తులను పూజిస్తుంటారు.
ఎన్నెన్నో కోరికలు కోరుతుంటారు. వారి కోరికలు ధర్మబద్ధమైతే అవి వెనువెంటనే తీరుతుంటాయి. కాబట్టి తొందరగా తమ కోరికలు తీరాలి అనుకునే వాళ్ళు వివిధములైన దేవతామూర్తులను ఆరాధిస్తుంటారు. కానీ ఈ బంధముల నుంచి మోక్షం కోరుకునే వాళ్ళు ముందు దేవతామూర్తులను నిష్కామంగా పూజించి క్రమక్రమేణా నిర్గుణుడు అయిన పరమాత్మయందు మనసు లగ్నం చేసి ఈ బంధనముల నుంచి విముక్తి పొంది పరమాత్మతో సాయుజ్యం పొందుతారు. ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. పరమాత్మ కానీ మనం పూజించే దేవతలు కానీ మన కోరికలు తీరుస్తారు నిజమే. అవి ఎంతకాలం ఉంటాయి? ఎంత సుఖాన్నిస్తాయి? మన దుఃఖాలను పోగొడతాయా అని ప్రశ్నించుకుంటే సమాధానం ప్రతికూలంగా వస్తుంది. సుఖం ఎప్పుడూ దుఃఖంతో అంతమవుతుంది అనేది సర్వసాధారణం. తమకు చావు లేకుండా వరాలు పొందిన అసురులు అందరూ మొదట సంతోషించిన ఆఖరకు ఆ పరమాత్మ చేతిలోనే మరణించారు. కాబట్టి మనకు ఏది లభించినా దాని వలన కలిగేది తాత్కాలిక సుఖమే. ఎందుకంటే లభించింది జారిపోతే వెంటనే దుఃఖం వస్తుంది. ధనం వస్తుంది, సంతోషం. దానిని దాచిపెట్టలేక అవస్థ, పోతే దుఃఖం. కొడుకు పుట్టాడు, సంతోషం. వాడు వెధవ అయితే దుఃఖం, వాడు పోతే ఇంకా దుఃఖం. ఎన్నో పూజలు వ్రతాలు ఫలంగా తనకు పెళ్లి అయినందుకు సంతోషించాలా? ఇన్నేళ్ళొచ్చినా అమ్మ కొంగవదలని మొగుడుని చూసి ఏడవాలా? అత్త ఆడపడుచులు పెట్టే ఆరళ్లకు దుఃఖించాలా? తెలియని అమ్మాయిలు ఎంతో మంది ఉన్నారు. ఈ ప్రకారంగా సంయోగ వియోగాలతో సుఖదుఖాలు నిరంతరం వస్తుంటాయి. కాబట్టి పరమాత్మ చెప్పేది ఏమిటంటే, మీరు నన్ను వివిధ రూపాలలో పూజించండి, నేను ఆయా దేవతామూర్తుల రూపంలో మీ కోరికలు తీరుస్తాను. కానీ అవి మీకు శాశ్వతానందాన్ని ఇవ్వవు. మీరు ధర్మబద్ధంగా అడిగారు కాబట్టి మీ కోరికలు నేను తప్పక తీరుస్తాను. కానీ అవి బంధాలు పెంచుతాయి, కానీ తుంచవు. మీరు కోరుకోవలసింది శాశ్వత సుఖాలను కానీ తాత్కాలిక సుఖాలను కాదు అని ఒక విధంగా మనలను హెచ్చరిస్తున్నాడు పరమాత్మ. హరే కృష్ణ.